DSP Praneeth Rao కేసులో తవ్విన కొద్దీ కీలక విషయాలు బయటపడుతున్నాయి. ఎస్ఐబిలోని ఎస్ఓటీ టీంలో కీలకంగా వ్యవహరించిన ప్రణీత్ రావు కీలకమైన లాకర్ రూమ్లోని ఫైల్స్ అన్ని కూడా ధ్వంసం చేశాడని తేలింది. ముఖ్యమైన కాల్ డేటా మొత్తం కూడా ధ్వంసమైంది. కొన్ని ఐఎంఈఐ నెంబర్లతో పాటు ఐపీడీటీఆర్ డేటాని ధ్వంసం చేసినట్టుగా తేలింది. స్పెషల్ ఆపరేషన్ టీమ్స్ తయారు చేసిన డేటా మొత్తాన్ని ప్రణీత్ రావు దొరకకుండా చేశారని తేలింది. ఉద్దేశపూర్వకంగానే ప్రణీత్ రావు ఈ పని చేసినట్టుగా విచారణలో బయటపడింది. ల్యాప్టాప్, డెస్క్టాప్ సమాచారాన్ని మొత్తం కూడా ప్రణీత్ రావు కనుమరుగు చేశాడని చెప్తున్నారు. SOT locker room current supply నిలిపివేసి ఫైళ్లన్నీ కూడా అలాగే సాఫ్ట్వేర్ ని కూడా ధ్వంసం చేసినట్టుగా విచారణలో తేలింది. ఎస్ఓటీ చేపట్టిన ఆపరేషన్లకు సంబంధించిన సమాచారాన్ని మొత్తం ప్రణీత్ రావు లేకుండా చేసిన అతనిపై క్రిమినల్ కేసు పెట్టేందుకు పోలీస్ శాఖ సిద్ధమవుతోంది. రాజకీయ నాయకుల ఫోన్లు ట్యాపింగ్ చేశారనే ఆరోపణలతో ప్రణీత్ రావును ఇప్పటికే సస్పెండ్ చేశారు. ఎస్ఐబి ఆఫీసులో సీసీ కెమెరాలు ఆఫ్ చేసి రికార్డులు మాయం చేశారు ప్రణీత్. 42 హార్డ్ డిస్క్లను తీసేశారు. ఎస్ఐబి ఆఫీసులోని లాకర్ రూమ్ లో ఉన్నటువంటి ల్యాప్టాప్, హార్డ్ డిస్క్లు ధ్వంసం చేశారని ప్రణీత్ పై ఆరోపణలున్నాయి. కీలక నేతలకు చెందిన phone tapping data, call data record, IMEI నెంబర్లను ధ్వంసం చేశాడు ప్రణీత్. అలాగే ఎలక్ట్రీషియన్ సహాయంతో సీసీ కెమెరాలను ఆఫ్ చేయించారని విచారణలో బయటపడింది. డేటాబేస్ లో ఉన్నటువంటి మొత్తం డేటాను రిమూవ్ చేసినట్టుగా తేలింది. ప్రస్తుతం సిరిసిల్లలో డీసీఆర్బీ డీఎస్పీగా ఉన్నారు ప్రణీత్ రావు. ఉన్నతాధికారుల అనుమతి లేకుండా హెడ్ క్వార్టర్ విడిచి వెళ్లకూడదని డీజీపీ ఆదేశించారు.